ఫస్ట్ టైం నా ఓన్గా నేనైతే కేక్ని ట్రై చేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా కేక్ని చూసి అస్సలు నవ్వుకోకండి. అండ్ ఒక్కటైతే మిస్ అయిందండి. కేక్ కోసం నేను ప్రతి ఒక్క ఐటమ్ అయితే కొనుక్కున్నాను. అండ్ ఇంకొకటి అయితే మిస్ అయింది. అది ఏంటనేది మీకు లాస్ట్లో అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ చేసేసుకున్నానండి. విప్పింగ్ క్రీమ్ వచ్చేసి మనకి బయట షాప్లో ఉంటుంది. సో మనమైతే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చండి. అలానే విప్పింగ్ క్రీమ్ మెయిన్ అనమాట మనం ఐసింగ్ చేసుకోవడానికి. సో నేను లాస్ట్ వీడియో చూసారు కదండి, నేనైతే ఓన్లీ బేక్ మాత్రమే చేశాను కేక్. ఈసారి ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ అదే కేక్ని నేనైతే ఐసింగ్ అయితే చేస్తున్నానండి, step by step one. So ఏదైనా ఫస్ట్ టైం చేసినప్పుడు ఏదో ఒకటి మిస్ అవుతుందండి. సో ఈసారి నాకు ఏం మిస్ అయిందంటే కనుక కేక్ బోర్డ్ అండి మిస్ అయింది. మెయిన్ ఒక్కటే మర్చిపోయినా, అన్నీ తీసుకున్నాను. బట్ కేక్ బోర్డ్ అయితే అసలు నేను కేక్ చేస్తున్నంత వరకు నాకు గుర్తు రాలేదనమాట. ఫుల్గా నవ్వుకున్నాను అలా కంచం మీద అయితే కేక్ చేసి చేయడం అయితే. సో ఎప్పుడు కూడా మీరు ఇలాంటి కేక్ని అయితే చూసి ఉండరు. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. రాను రాను వీడియోలో అయితే ఇంకా ఇంప్రూవ్ చేసుకుందాం అనేసి అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.